శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే పన్నెండు రాశులలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులు మీరు అనుకున్నటువంటి పనులు అన్నిటినీ కూడా రేపటి రోజున మీరు అయితే సమయానికే పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఎటువంటి చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా కానీ వాటిని మీరు అయితే సునాయాసంగా అధిగమించి మీ పనులను విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. కుంభరాశి ఉద్యోగస్తులకు రేపటి రోజు అనేది చాలా మంచిగానే ఉండబోతూ ఉంది. మీకు పై అధికారులు అప్పజెప్పినటువంటి ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేసి వారి యొక్క మెప్పుని పొందుతారు. కుంభరాశి వ్యక్తులు ఎవరితో మీరు మాట్లాడినా కానీ చాలా తక్కువగానే మాట్లాడాలి. ఎందుకు ఇలా అంటే కనుక మీ టైం అనేది ఎక్కువగా మాట్లాడటం కారణంగా వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు తక్కువగానే మాట్లాడి మీ పనులను సకాలంలో పూర్తి చేసుకునే విధంగా చేసుకోండి. అదేవిధంగా ఎవరి మాటలు కూడా ఈ సమయంలో మీరు లెక్క చేయకూడదు. అంటే ఎవరిని కూడా మీరు ఎక్కువగా పట్టించుకోకూడదు. రేపటి రోజున మీ కెరియర్కి సంబంధించి కీలక మలుపు అనేది చోటు చేసుకోబోతూ ఉంది. కాబట్టి ఈ టైంని వేస్ట్ చేసుకోకుండా యూటిలైజ్ చేసుకోండి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున వ్యాపార పరంగా ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఎక్కువ లాభాలను మీరు పొందే అవకాశం ఉండబోతూ ఉంది. అదేవిధంగా ఎవరైతే విదేశాలలో ట్రేడింగ్ రంగాలలో ఉన్న వాళ్లకు ఇప్పుడు అనుకూలమైన ఫలితాలే పొందగలుగుతారు. నిరుద్యోగులకు కూడా ఒక వార్త మిమ్మల్ని ఊరటనిస్తుంది. ఇక దాంపత్య జీవితం అనేది అద్భుతంగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి మాటలకు మీరు విలువ ఇవ్వడం వలన మీ బంధం మరింత బలపడుతుంది. అలాగే మీ కుటుంబంలో మీరు మంచి సమయాన్ని గడుపుతారు. ఇక భవిష్యత్తు కోసం మీరు చేసేటటువంటి ఆలోచనలు కానీ లేదా వృత్తి ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి, ఈ సమయంలో తప్పకుండా నెరవేరుతాయి. కుంభరాశి వారికి ధన ఆదాయం బాగా వృద్ధి చెందబోతూ ఉంది. చేసిన పనుల నుండి రావాల్సిన డబ్బులు ఆగిపోయి ఉంటే కనుక అవి ఇప్పుడు మీ చేతికి వస్తాయి. ఈ కుంభరాశి వ్యక్తులకు ఆర్థిక లబ్ధి అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే టర్నింగ్ పాయింట్గా అవకాశం అనేది ఆర్థిక పరంగా రాబోతోంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఇంకా అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడం కోసం మీరు విఘ్నేశ్వర అష్టక పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.